నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఈరోజు అంశం ఏమిటంటే మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ ఉండవల్లిలోని తన నివాసంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. మంగళగిరి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులకు సంబంధించి ఈ సమీక్షలో ప్రస్తావనకు వచ్చాయి. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో దీర్ఘకాలికంగా వివిధ ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్న మరో రెండు వేల మందికి ఆగస్టు నెలలో శాశ్వత ఇళ్ల పట్టాలు అందించేందుకు ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ మధ్య కాలంలోనే మూడు వేల మందికి సుమారు వెయ్యి కోట్ల విలువైన ఇళ్ల పట్టాలు అందజేసిన సంగతి తెలిసిందే. మళ్లీ ఆగస్టులో మరో రెండు వేల ఇళ్ల పట్టాలు ఇవ్వటానికి చర్యలు తీసుకోవాలని మంత్రి లోకేష్ సూచనలు చేశారు. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఇళ్లు లేని పేదల కోసం కొత్తగా టిడ్కో గృహ సముదాయాల స్థల సేకరణకు ప్రణాళికలు సిద్ధం చేయాలని కూడా మంత్రి లోకేష్ ఆదేశించారు. మంగళగిరిలోని ప్రస్తుత టిడ్కో సముదాయం వద్ద పార్కు అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. ఇక మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న సమీకృత underground drainage, water, gas, power ప్రాజెక్టును సాధ్యమైనంత త్వరగా ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. నియోజకవర్గ పరిధిలో సిఎస్ఆర్ ప్రభుత్వ నిధులతో నిర్మించ తలపెట్టిన ముప్పై ఒక్క కమ్యూనిటీ హాళ్లు, ఇరవై ఆరు పార్కులు, శ్మశానాల నిర్మాణాలను కూడా త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని లోకేష్ అధికారులను ఆదేశించారు. అలాగే కృష్ణానది వరద నివారణకు గాను మహానాడు కాలనీ రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులతో పాటు సమాంతరంగా సుందరమైన పార్కును కూడా అభివృద్ధి చేయాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. ఇక మంగళగిరి శివాలయం పక్కన అధునాతన సౌకర్యాలతో నిర్మిస్తున్న మోడల్ లైబ్రరీ పనులు తుది దశకు చేరుకున్నట్లు ఈ సందర్భంగా అధికారులు తెలిపారు. రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నిడమర్రు మోడల్ పునర్నిర్మాణ పనులను సెప్టెంబర్లోగా పూర్తి చేయాలని, మంగళగిరిలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామివార్ల దేవస్థానం బృహత్ ప్రణాళిక వేగవంతంగా పూర్తి చేసి త్వరలో పనులు ప్రారంభించాలని మంత్రి లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. మంగళగిరిలో స్మార్ట్ స్ట్రీట్ బజార్, నిడమర్రు రోడ్లో మూడు వందల యాభై షాపులతో అధునాతన కూరగాయలు, పూలు, పండ్ల మార్కెట్, అలాగే పోలకంపాడు వద్ద రెండు కోట్లతో చేపల మార్కెట్ నిర్మాణ పనులను త్వరగా ప్రారంభించేందుకు చర్యలు తీసుకోవాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. మరీ ముఖ్యంగా మంగళగిరి ఎయిమ్స్ పక్కనే గల ఎకో పార్కుకు విజయవాడ, గుంటూరు ప్రాంతాల నుంచి కూడా సందర్శకులు పెద్ద సంఖ్యలో వస్తున్న నేపథ్యంలో ఈ పార్కును అడ్వెంచర్ పార్కుగా అభివృద్ధి చేయాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో గుంతలు లేని రోడ్ల అభివృద్ధి, ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్, నూరు శాతం వీధి లైట్లపై దృష్టి పెట్టాలని అధికారులకు ఈ సందర్భంగా మంత్రి లోకేష్ సూచనలు చేశారు. మంగళగిరిలో జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్, నియోజకవర్గ పరిధిలో చెరువుల అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలపై మంత్రి లోకేష్ అధికారులతో చర్చించారు. ఈ సమావేశంలో మంగళగిరి తాడేపల్లి municipal corporation commissioner S Aleem Basha, endowment commissioner Ramachandra Mohan, M T M C S E Srinivasarao, deputy city planner Ashok, deputy commissioner B Srikanth తదితరులు పాల్గొన్నారు. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో అనేక అభివృద్ధి పనులపై ఈరోజు మంత్రి నారా లోకేష్ సమీక్ష జరిపి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇవన్నీ కూడా త్వరితగతిన పనులు చేపడతారని తెలుస్తోంది.